ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడతారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మనకి ఈ యొక్క మార్చి 29వ తేదీన షష్టగ్రహ కూటమి పట్టబోతోంది. వృశ్చిక రాశికి భాగ్యస్థానంలో కుజుడు వచ్చాడు, కానీ బలం సరిపోలేదు. అలాగే మనకి ఈ గ్రహాలు, మనకి గురుగ్రహం వీళ్ళకి ఈ యొక్క వృశ్చిక రాశికి సువర్ణమూర్తిగా ఉన్నాడు. అంటే మనకి మే 30 రావాల్సిందే, ఇంకా ఏమి రాందే. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ మామూలుగా గురుబలం యావరేజ్గా ఉందంతే. ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క శని రజతమూర్తి కాబోతున్నాడు. సో ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం ఏప్రిల్ నెలంతా కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆదాయ వ్యయాలన్నీ బాగుంటాయి. బట్టల వ్యాపారం అసలు మారు మోగిపోతుంది బట్టల వ్యాపారం చేస్తున్న వాళ్ళు. తర్వాత ఈ హాస్టల్స్ ఖాళీలు ఉండట్లేదు. తర్వాత మనకి కిరాణా షాపులు, ఈ బిల్డర్స్ పాపం దెబ్బతిన్నారు. బిల్డింగ్లు సంవత్సరంన్నర నుంచి అయినా సరే పాపం బేరా లేకపోవడం, రియల్ ఎస్టేట్ వాళ్ళు కొంచెం దెబ్బతిన్నారు. ఆ విధంగా ఈ కుజుడు డౌన్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు పాపం? చిట్టి పాటల వ్యాపారం చేస్తున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ యొక్క స్వీట్లు అమ్మేటటువంటి వాళ్ళకి బాగుంటుంది. అలాగే లెక్చరర్లకి, ఈ యొక్క ఇంటలెక్చువల్ పర్సన్స్, లాయర్లు, డాక్టర్లు, స్వతంత్ర వృత్తులు చేసేటటువంటి వాళ్ళు, చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి బాగుంటుంది. కాబట్టి అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటే మనకి మార్చి 29వ తేదీనే వెళ్ళిపోయాడు కాబట్టి ఒక్క పీడ పోయింది. ఇప్పుడు అర్ధాష్టమ శని ఉండేది, ఆయన సైడ్ అయిపోయాడు. మరి ఇప్పుడు మొత్తం 5 గ్రహాలు కలిసి పంచమ స్థానంలో వెళ్ళిపోయినాయి. అందువలన పిల్లలంతా కూడా ఎడ్డమంటే తెడ్డమంటారు. వీళ్ళు ఏది చెప్పినా సరే వినరు. వీళ్ళేమో పిల్లల్ని అమెరికా పంపించారు, తల్లిదండ్రులకి రూపాయి కూడా వాళ్ళు పంపించరు. అరే మీ అమ్మ మీ నాన్నకి పంపించరా బాబు అంటే మళ్ళీ వాళ్ళకి ఏంటి నువ్వు నాకు మాకు నీతులు చెప్పేది ఏంటి అని వాళ్ళు ఫీల్ అయిపోతారు. కాబట్టి యథార్థవాది లోక విరోధి అన్నారు. ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా ఉన్నది దాచుకోకుండా వాళ్ళు మాట్లాడడం అనేటటువంటి జరుగుద్ది. ఇక మహిళలు, ఇక ఈ శుక్రుడు రాహువు కలిసి ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా మీకు బుర్ర పనిచేయదు అనమాట. కాబట్టి అందులోనూ మనకి పంచమ స్థితిగతులు అవడం వల్ల పిల్లలకి ఆ సీట్లు రాలేదు, ఏ సీట్లు రాలేదు అని చెప్పి ఇలా అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది గురుగారు? మరి
వృశ్చిక రాశి వారికి ఆర్థరైటిస్ అనేటటువంటి సమస్య, బోన్స్ డెఫిషియన్సీ అనేటటువంటిది వస్తుంది. అందువల్లనే 6 కోర్సులు ఇంజక్షన్లని మోకాళ్ళకి, ఈ యొక్క మోచెప్పలకి వేసుకుంటున్నారు.
నీ రీప్లేస్మెంట్ లాగా 6 చోట్ల 80,000 రూపాయలు అంట ఆయుర్వేదిక్ ఇది. ఆ రోగాలంతా కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువ మంది రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత కొంతమందికి మనకి కొంచెం మానసిక డిప్రెషన్స్ కూడా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా గురుబలం ఉంది. కాబట్టి తప్పకుండా మీ అమ్మ మీ నాన్నకి మీ ఇంట్లో తెలియజేయండి. వాళ్ళ ఇంట్లో తెలియజేసిన తర్వాత ఈ ప్రేమలు గేమలు ఇలాంటి వ్యవహారాలు పెట్టుకోవాలి.
చూస్తున్నాం మనం ఈ రోజుల్లో ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోతున్నారు చాలా వరకు.
అదే ఎలోప్మెంట్ చట్టమే, సుప్రీంకోర్టే లివింగ్ ఇన్ రిలేషన్స్ చెప్తుంటే మరి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరో మా పని మనిషి వెళ్ళిపోయిందండి, మా పని మనిషి సొసైటీ చేసుకోవడానికి వెళ్ళిపోయింది, వాళ్ళ ఆయన అందరూ చదువుకున్న వాళ్ళు మీలాగా ఉంటారు కదా అర్థం చేసుకోవడానికంటే, అంటే గుమ్మడికాయలు అంటే భుజం తన్నుకున్నారంట, అందరికెందుకు రోషం రాదు? కాబట్టి ఇందులో శుక్రుడు రాహుతో కలిస్తే ఏమవుతారు? తర్వాత అంత ఇదిగా చెప్పకూడదు ఎవరికైనా సరే, ఎవరైనా సరే శాస్త్రం శాస్త్రంలాగా సశాస్త్రీయ ప్రమాణాలతో మనం చెబుతున్నాం. జ్యోతిష్యం జ్యోతిష్యంలాగా చెప్పడానికి మీరెవరు అసలు చెప్పడానికి? మనము చక్కగా వాళ్ళకి ఈ భర్తలు ఇలాంటివి పెట్టుకుంటున్నారు, అలాంటివి పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి నాయన, మీ భార్యలు మీరు మంచిగా చూసుకోండి అని మనం చెప్తున్నాం అనమాట. కాబట్టి ఈ యొక్క మనకి ఈ వృశ్చిక రాశి వారంతా కూడా ఫోన్లో మా అవును మరి మాట్లాడకూడదు. ఎంతమంది లేరు ఫోన్లు, వాట్సాప్లు ఫోన్లు గంటలు గంటలు మాట్లాడేవాళ్ళు, ఆడవాళ్ళు అయితేనేంటి మగవాళ్ళు అయితేనేమి. ఇవన్నీ బంద్ చేసేయాలా చక్కగా. ఎందుకంటే ట్యూమర్ వచ్చేస్తుంది, క్యాన్సర్ వచ్చేస్తుంది, రేడియేషన్ వచ్చేస్తుంది, ఇవే రాబోయేటటువంటి రోగాలు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెలలో. కాబట్టి చక్కగా కిరాణా షాప్ వ్యాపారాలు, ఈ అసలు ఎలక్ట్రానిక్స్ జోలికి వెళ్ళకూడదు, ఎలక్ట్రికల్ వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు. మీడియా రంగం అంతా కూడా మంచిగా బిజీ బిజీ. అసలు ఈ ప్రపంచంలో నరేంద్ర మోడీ తర్వాత ఎవర్రా బిజీ అంటే స్టూడియోలే బిజీ. ఎప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు గెస్టులు వస్తూనే ఉంటారనమాట. సో ఆ విధంగా అటువంటి వరల్డ్, కాంపిటేటివ్ వరల్డ్ని, కాంపిటేటివ్ స్పిరిట్ని ఢీకొనేటటువంటి శక్తి ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటుంది.
ఇక స్పెక్యులేషన్ సంగతి ఏంటి గురువు గారు? అలాగే ఇప్పుడు క్రికెట్ సీజన్ నడుస్తుంది, తెగ బెట్టింగ్లు పెట్టేస్తున్నారు.
అవును,
మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? రాశి వాళ్ళు ఎవరన్నా పెడితే లాభాలు వస్తాయంటారా?
పెట్టకూడదు అసలు, అలాంటి ఆటలు ఆడకూడదు. స్పెక్యులేషన్స్, షేర్స్ ఎవరంటున్నారు మన మాట? ఏంటంటే ఏదో ఒకటి పాస్ చూపిస్తారు వాళ్ళు, వాళ్ళకి ఏవో టెక్నిక్స్ ఉంటాయి, వచ్చినట్టుగా ఇచ్చినట్టు ఇచ్చి. అస్సలు షేర్స్ కానీ స్పెక్యులేషన్స్ కానీ వీటికి వెళ్ళకూడదు. క్రికెట్లు బెట్టింగ్లు వెళ్తే లాభాలు కాదు వచ్చేది, పోలీసు సమన్స్ వస్తాయి, కోర్టులు సమన్స్ వస్తాయి, బొక్కలోకి తోసేస్తారు. కాబట్టి ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా చేయకూడదు. దురాశ దుఃఖమునకు చేటు. మంచిగా ధర్మంగా న్యాయంగా వెళితే వీళ్ళని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎందువలంటే గురుగ్రహం చాలా బాగుంది, చాలా టాప్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు అనుకుంటారు ధర్మం మేము పాటిస్తున్నామండి, మరి ధర్మం పాటిస్తే ఏమొస్తుందండి, డబ్బులు రావండి అని అంటారు. కానీ నీ ధర్మం నిన్ను రక్షిస్తుంది. ఆ వ్యక్తులు నిన్ను రక్షించలేకపోవచ్చు, మిగతా వ్యక్తులు నిన్ను అపార్థం చేసుకోవచ్చు, వ్యక్తులంతా నిన్ను వ్యతిరేకించవచ్చు, కానీ ఆ పరమాత్మ అయినటువంటి కృష్ణుడు నీ వైపు ఉంటాడు. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఒక్క సంతానంలో ఆ 5 గ్రహాలు ఉండిపోవడం వల్ల బుర్రపాడు చేసేస్తారు తప్ప, లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహము విదేశాలకు వెళ్ళాలనే ఆలోచన, విదేశాలకు H1B వీసాలు ఇవన్నీ కూడా రావడము చక్కగా ఇలా బాగుంటుందన్నమాట.
ఆర్థిక పరిస్థితి గురుగారు, దీని పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు ఆర్థిక పరిస్థితి వృశ్చిక రాశి వారికి లాస్ట్ మంత్ బాగానే ఉంది. ఈ నెల కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది వస్తుంది. అండ్ ఇంకా రోజులు పెరిగే కొద్దీ మే 14వ తేదీ వరకు, మే 15వ తేదీ వరకు నీకు డోకా లేదు. ఆ తర్వాత డౌన్ఫాల్ అంతా అది.
అంటే ఎటువంటి డౌన్ఫాల్ చూస్తారంటారు?
అంటే ఆర్థిక ఇబ్బందులు కొంచెం వస్తాయి. గ్రహస్థితి అనమాట. ఇప్పుడు మనకి గురుగ్రహం అనేటటువంటిది వాళ్ళు బలం తగ్గిపోద్ది. కాబట్టి
మరి అప్పుడు డౌన్ఫాల్ అంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచే ఒక రూపాయి దాచుకోవడము, కాస్త జాగ్రత్తగా ఉండడం, ఇలాంటివన్నీ చేసుకుంటే బెటర్ అంటారు.
రూపాయి దాచుకోవడాలు అవి కాదు, ముందు గురువు చెప్పేది మొగుళ్ళు చెప్పేది వినాలా, మొగుళ్ళేమో పెళ్ళాలు చెప్పేది వినాలా, అందరూ కలిసి పోలీసులు చెప్పేది వినాలా, జడ్జిలు చెప్పేది వినాలా. అప్పుడు ఏ గొడవలు రావు. భార్యాభర్తల మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయండి? వీళ్ళంతా ఇప్పుడు ఎంతోమంది వృశ్చిక రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఉన్న కేసెస్ ఫైల్స్ అన్నీ కూడా కోర్టులో ఉన్నాయి. అందువలన ఎవరు చెప్పేది వినరు వీళ్ళు, వినకపోతే ఎట్లా? కాబట్టి ఈ కోర్టు కేసుల్లో ఈ కుజుడు కర్కాటక రాశిలో ఉన్నంతసేపు ఎవరేం చేయలేం. ధైర్యం సన్నగిలుతుంది, మొండి వాదన, దూర దృష్టి ఉండదు. కాబట్టి వీటి రీత్యా మనము కొంచెం ఆవేశం తగ్గించుకోవాలి. ఇప్పుడు రకరకాల మనుషులు తారసపడుతూ ఉంటారు. నీకేది కావాలో look only at the brighter side of the fact of any person. వాళ్ళ దగ్గర నుంచి మంచి తీసుకో, అంతవరకే. నాగార్జున చూసి నేర్చుకోండి, సమంతని నాగచైతన్యం చూసి నేర్చుకోండి. మరి వాళ్ళ మీద అన్ని వీడియోలు వేణుస్వాములు అంటే వాళ్ళు పెట్టారు, ఒక్కళ్ళన్నా రెస్పాండ్ అయ్యారా? పాపం ఒక్కడ అవ్వలేదు. అట్లా ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళ మీద నరఘోష పడిపోద్ది, లేని అపవాదులు పడిపోతాయి. ఇలాంటివన్నీ కూడా మనకి ఇంకా రానున్న కాలంలో కొంచెం
శత్రువుల నుంచి ఇబ్బంది కూడా ఎక్కువగా ఉంటుందంటారు.
శత్రువుల ఇబ్బంది ఎప్పుడూ ఉంటుంది. కుజుడు వీక్ అయిపోయాడు కదా, కుజుడు వీక్ అయినప్పుడు పాత శత్రువులు ఏంటి, కొత్త శత్రువులు ఏంటి, అంతర్గత శత్రువులు, మనకు మనమే శత్రువులు మన మాట వినకపోతే. ఆ విధంగా శత్రు పీడలు అనేటటువంటివి ఉంటాయి. అలా మనము శత్రువుల్ని ఉక్కుపాదంతో తొక్కేయాలన్నమాట. ఆ తొక్కేసేటటువంటి పరిస్థితులు ఇప్పుడు మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు లేదు, స్లోగా పికప్ అవుతుంది.
గురుగారు, కొన్ని మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి, మరి వీటిని అధిగమించడానికి మంచి రెమెడీస్ అని ఉంటే తెలియజేయండి వీరి కోసం.
తప్పకుండా. ఇప్పుడు తామర పుష్పం ఉంటుంది, తామర పుష్పాలతో మనకి చక్కగా మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకోవాలి. శుక్రుడు రాహుతో కలిసి బాగుండలేదు, అందువలన దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మక అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు జరిపించుకోవచ్చు ఇంట్లో. అలాగే ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మహాలక్ష్మి మంత్రాన్ని వీళ్ళు ఇళ్లలో జరిపించుకోవచ్చు. ఈ విధంగా మనకి ఇంట్లో కూడా ఇప్పుడు నువ్వు చూసావో లేదో వాటర్ ట్యాంకుల కింద పెట్టేసి చక్కగా ఈ యొక్క లోటస్ బుట్టకలవలను పెంచుతున్నారు. అలా ఎవరికైతే అవకాశాలు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా ఇళ్లలో బుట్టకలవలను పెంచుకోవచ్చు. అలాగే ఈ యొక్క శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడి కిలోంపావు బొబ్బర్లను తీసుకొని మనం ఏం చేయాలా, శుక్రవారం నాడు ఉదయం మనం 6 గంటలకి దానం చేసుకోవాలి పేద బ్రాహ్మణులకి. ఈ విధంగా మనకి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ నెల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.